నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నిరుపయోగంగా ఉన్న బస్టాండ్ను పూర్వ వైభోగం తీసుకువచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం దమ్మపేట మండల కేంద్రంలో నిరుపయోగంగా ఉన్న దమ్మపేట బస్టాండ్ను పూర్వ వైభోగం తీసుకువచ్చిన అశ్వరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, గతంలో విజయవాడ గల సర్వీసు దమ్మపేటకు వచ్చేది కాదని ఈ ప్రభుత్వంలో వస్తుందని, విజయవాడ సర్వీసులు మరియు పాత సర్వీస్ బస్సులు బస్టాండ్లోకి వచ్చి వెళ్లే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేసిందని, కొన్ని సంవత్సరాల నుంచి నిరుపయోగంగా ఉన్న బస్టాండ్ చుట్టూ ప్రహరీ నిర్మాణం చేపట్టి లోపల శుభ్రంగా ఉందని, దమ్మపేట మీదుగా వెళ్లే సర్వీసులు బస్టాండ్ ఆవరణలోకి వచ్చి ఆగుతున్నాయని, ప్రజలందరూ అవకాశాన్ని ఆర్టీసీ సర్వీస్ వినియోగించుకోవాలని దమ్మపేట గ్రామ పెద్దలు, కాంగ్రెస్ నాయకులు కోరారు. Reporting by SR7 TV news reporter కారం నాగేంద్రబాబు.
దమ్మపేట గ్రామం, దమ్మపేట మండలం దమ్మపేట గ్రామంలో నిరుపయోగంగా ఉన్న బస్ స్టాండ్కి మళ్ళీ పూర్వ వైభోగం తెచ్చిన మన అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన జారే ఆదినారాయణ గారి కృషితోటి ఈరోజు మళ్ళీ విజయవాడ బస్సును పునఃప్రారంభించడం జరిగింది. ఆయన కృషి ఎనలేనిది. గత 4 సంవత్సరాలు బట్టి, 5 సంవత్సరాలు బట్టి ఈ బస్సులు బస్ స్టాండ్లోకి రాక, బస్సులు బస్ స్టాండ్ అద్వైతంగా నిరుపయోగంగా పడి ఉండటం వల్ల తమరి దృష్టికి తీసుకెళ్ళటం వల్ల తమరు ప్రత్యేక శ్రద్ధతోటి బస్ స్టాండ్లోకి బస్సులు వచ్చే ఏర్పాటు తన ప్రత్యేక కృషితోటి కృషి చేసి ఇవాళ కొత్తగా మళ్ళీ ఇదివరకు వచ్చిన విజయవాడ బస్సుని మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. ఈ రోజే బస్సు రావటం, బస్ స్టాండ్లో ఆగటం దమ్మపేట గ్రామ ప్రజలకి తీరని సంతోషంతో, ఎనలేని సంతోషంతో దమ్మపేట గ్రామ ప్రజలందరూ ఎమ్మెల్యే గారికి హర్షం వ్యక్తం చేస్తున్నారని ఈ ముఖంగా ఈ బస్సుని అందరూ గ్రామ ప్రజలందరూ చుట్టుపక్కల జనం మొత్తం కూడా సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుతున్నాం.
ఈ కరోనా ముందు అయిపోయింది కదా.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!